ఒక నాలుగు రోజులన్నా పాపం సంతోష పెట్టాలి, ఒక నాలుగు రోజులన్నా పాపం సంతోష పెట్టాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అబద్ధాలు చెప్పకూడదురా, అబద్ధాలు చెప్పకూడదురా.
Hi guys, welcome back to Panchatantra T V. నేను మీ కావేరి. సో ఎప్పట్లాగే ఈ రోజు కూడా చాలా ఫన్నీ క్వశ్చన్స్ తో మేము ముందుకు వచ్చేసాను. ఆ క్వశ్చన్స్ ఏంటో మీకు తెలియాలి అంటే మా వీడియోని చూడాలి. మా వీడియోని చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. మీరు మీ గర్ల్ ఫ్రెండ్ బయటికి వెళ్ళారు, సో ఆ టైంలో వేరే అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే ఏం చేస్తారు?
యాక్సెప్ట్ చేసేస్తాను. యాక్సెప్ట్ చేస్తాను.
మరి ఉన్న అమ్మాయి ఏమవ్వాలి?
ఇద్దరిని మెయింటైన్ చేస్తాను, ఇద్దరిని మెయింటైన్ చేస్తాను.
ఇది అమ్మాయినా?
బాగుంటే కన్వే చేస్తాను, బాగాలేకపోతే నువ్వు అని చెప్పేస్తాను.
ఇది అమ్మాయినా?
బాగుంటే కన్వే చేస్తాను, బాగాలేకపోతే నువ్వు అని చెప్పేస్తాను.
అరే ఏం నరసింహనాయుడు
అన్నా, చాలా మొండాడు. ఎవరి మాట ఏంటో.
ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తానా, ఇంకా యాక్సెప్ట్ చేస్తాం.
అమ్మాయి ఎలాగున్నా యాక్సెప్ట్ చేస్తాను.
మరి తప్పదు కదా, పాపం ఫీల్ అవుతారా వాళ్ళు. కనీసం ఒక నాలుగు రోజులన్నా పాపం సంతోష పెట్టాలి, ఒక నాలుగు రోజులన్నా పాపం సంతోష పెట్టాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సేమ్ అంటే మీరు బాయ్ ఫ్రెండ్తో బయటికి వెళ్ళారు, మీ బాయ్ ఫ్రెండ్ పక్కన ఉంటున్నప్పుడే వేరే అబ్బాయి వచ్చి మీకు ప్రపోజ్ చేశాడు, ఏం చేస్తారు?
ఏం లేదు, ఇదిగో నీకు తమ్ముడో అన్నయ్య వచ్చాడు, Have fun అంతే.
మీ బాయ్ ఫ్రెండ్కి చెప్తారా? యాక్సెప్ట్ చేస్తాను అంటున్నారు.
నేనే యాక్సెప్ట్ చేయను, have fun వచ్చారని చెప్తాను అంతే. మనకు సంబంధం లేదు తర్వాత వాళ్ళ డీలింగ్స్ వాళ్ళవి.
వాళ్ళు ఒకడు నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
ఇప్పుడు మీరు వెళ్ళారు బయటికి, ఎవరో ఒక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేసింది, ఏం చేస్తారు? యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా?
సిచ్యువేషన్ వచ్చే టైం బట్టి
వచ్చింది కాదు, వచ్చింది అనుకోండి ఆల్రెడీ.
వచ్చింది, ఏం చెప్తావు? ఏం చెప్తావు?
మీ ఒపీనియన్, మీ ఒపీనియన్,
మీ ఒపీనియన్ మీరు అనుకోండి, మేమే కాదు. మీరు అనుకోండి.
ఫస్ట్ నేనైతే యాక్సెప్ట్ చెయ్యను, ఎందుకంటే సిన్సియర్గా ఒక అబ్బాయితో ఉన్నప్పుడు సిన్సియర్గా ఒక అబ్బాయితో ఉన్నప్పుడు ఇంకొక అబ్బాయితో పని ఏంటి? లేదు కదా, ఒక అబ్బాయి చాలు కదా. అందుకనే మీరు
ఇదంతా కల్పితం, తను చెప్పేదంతా నిజం చెప్తే మేము చెప్తాం, తను నిజం చెప్తే మేము చెప్తాం. కరెక్ట్.
నేను జెన్యున్ గానే ఆన్సర్ చెప్పాను. సిచ్యువేషన్ వస్తే ఆలోచిస్తాం.
ఆలోచిస్తాం,
Okay, thank you.
నాకు మాట చాలు.
ఏంటి
ఈ సంఘటన గురించి ఎవరికీ చెప్పనని?
మనం చెప్పక్కర్లేదు, మన మొక్కలతో తెలిసిపోద్ది.
సో ఆ అమ్మాయి సీక్రెట్గా మిమ్మల్ని చాలా ఇయర్స్ నుంచి ఆ అమ్మాయి కూడా సిన్సియర్గానే లవ్ చేస్తుంది. సో మీరు తిను వెళ్ళినప్పుడు వచ్చి మీకు ప్రపోజ్ చేసింది, అప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా?
రిజెక్ట్ చేస్తాను, ఆబ్వియస్గా రిజెక్ట్ చేస్తాను.
ఆబ్వియస్లీ ఫ్రెండ్గా కూడా యాక్సెప్ట్ చేయరా?
ఫ్రెండ్గా ఓకే, కానీ లవర్గా నాట్.
మరి పక్కన ఉన్న అమ్మాయి ఫ్రెండ్గా కూడా వద్దంటే ఏం చేస్తారు?
ఫ్రెండ్గా కూడా ఏ అమ్మాయి అంటే ఫ్రెండే కూడా వద్దంటే క్యాన్సిల్ చేస్తాను మరి.
మీ గర్ల్ ఫ్రెండ్ షూరా?
షూరే.
నిజంగానా?
దాంట్లో ఏ డౌట్ లేదు.
ఆ అమ్మాయి ఓకే అంటే ఓకే, నో అంటే నో. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, చూసి నేర్చుకోండి అబ్బాయిలు.
Okay, we will meet in the next class.
మీరు ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నారు, సి సిన్సియర్ అనమాట, ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఓకే, జస్ట్ అనుకోండి, ఊహించుకోండి.
అన్నారు కానీ అంటే ఎంత బాగుంది.
సో అమ్మాయితో బయటికి వెళ్ళారు, అదే టైంలో ఇంకొక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే ఏం చేస్తారు?
మా మొహాలకు ఒకలే లేరు, ఇంక ఇంకోళ్ళు వస్తే ఏం చేయాలి అడుగుతున్నారు మీరు. మా మొహాలకు ఒకలే లేరు, ఇంక ఇంకోళ్ళు వస్తే ఏం చేయాలి అడుగుతున్నారు మీరు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఫస్ట్ ఇంకో అమ్మాయితో ఉన్నప్పుడు ఇంకో అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేయదు.
ఒక్కవేళ ఏమో పిచ్చోళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకరు, సో అలాంటి వాళ్ళు వచ్చి ప్రపోజ్
వచ్చినోడు చూద్దాం.
ఒకసారి చెప్పండి, దాన్ని బట్టి మేము మాకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేదు అందుకని
నేనైతే అలా ప్రపోజ్ చేయను, ఎందుకంటే ఎవరున్నారో వాళ్ళతోనే ఉంటాం కాబట్టి.
ఇంకో అమ్మాయి చేస్తాను ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి.
జస్ట్ అనుకోండి.
అనుకోవడానికైనా ఇమాజినేషన్ లేదు అసలు.
అయి ఉంటే ఓకే,
అయి ఉంటే కాదు, అంటే అక్కడ క్వశ్చన్ ఏంటి అంటే అమ్మాయి ఉంటున్నప్పుడు ఇంకొక అమ్మాయిని యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనమాట. అది అనమాట.
చేయను.
ఒక అమ్మాయితోనే ఉంటాను. షూర్?
షూర్.
మీరు?
No comments.
అంటే ఏదో ఒకటి చెప్పాలి అలా.
అంటే మేము ఎప్పుడు ఖాళీగా ఉన్న ఎక్కడ కూర్చుంటాం, ఓన్లీ అబ్బాయిలు ఉంటే నేను అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేయలేదు, ఇంకా అమ్మాయి పక్కన ఉంటే ఎవరు వస్తారు?
ఒక అమ్మాయితో సిన్సియర్గా రిలేషన్లో ఉన్నారు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకోండి, ఓకే, ఆ అమ్మాయితో బయటికి వెళ్ళారు, అదే టైంలో వేరే అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తారు?
ఏం చేస్తే నో చెప్తాం.
సీరియస్గా?
సీరియస్గా, జెన్యున్గా.
జెన్యున్గా? మీరైతే?
సేమ్ అంతే.
అబద్ధాలు చెప్పకూడదురా, అబద్ధాలు చెప్పకూడదురా.
బాయ్ ఫ్రెండ్ తో మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి రిలేషన్ లో ఉన్నారు, సో తను మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా అబ్బాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా?
రిజెక్ట్ చేస్తాను.
షూర్ గా?
షూర్. ఇప్పుడు ఉంటే కదా చెప్పడానికి
అనుకోండి. మీరు?
నేను చాలా పద్ధతి గల అమ్మాయి, నాకు అలాంటివి తెలియదు.
వద్దమ్మా అలాంటి మాటలొద్దు.
ఏం చేస్తాం, పక్కన అబ్బాయి ఉంటాడు కాబట్టి నో చెప్తాం ఆబ్వియస్ గా.
మహేష్ బాబులో అందంగా ఉన్నారు, రిజెక్ట్ చేస్తారు.
తప్పదు, ఒకసారి ఒక్కరితో కమిట్ అయ్యాక ఆడు మహేష్ బాబు అయితే ఏంటి, ఇంకా సంపూర్ణేష్ బాబు అయితే ఏంటి, అంతే.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
మీరు?
నేనా? మా అమ్మాయికి ఓకే అయితే చేసుకుంటా, ఇద్దరం ముగ్గురం కలిసి ఉంటాం. యాక్సెప్టెన్స్ ఆఫ్
ఇచ్చి పడేశారు.
Acceptance of my girl.
Okay, అమ్మాయిలు ఆబ్వియస్లీ ఫ్రెండ్ తో మాట్లాడితేనే ఒప్పుకోరు, ఇంకొక ఇంకో అమ్మాయితో వచ్చి రిలేషన్.
మా అమ్మాయి నేను వెళ్ళి కలి కలిసి లైన్ వేసేటోళ్ళం.
అంటే మీరు వేరే
వేరే అమ్మాయికి మీ ఇద్దరం కలిసి లైన్ వేసేటోళ్ళం.
విన్నారా?
చాలా బాగుంది Ravi, extraordinary.
Thank you sir.
ఈయన ఈయన గర్ల్ ఫ్రెండ్ వెళ్ళి వేరే అమ్మాయికి లైన్ వేసేవారంట. అంటే ఆ అమ్మాయి నేను అనుకున్నాను ఆ అమ్మాయి ఏమో అబ్బాయికి, ఈ అమ్మాయి ఇతనేమో అమ్మాయికి అనుకున్నాను, కాదు ఇద్దరు అమ్మాయికే వేసేవారంట.
సరదాకి సరదాకి సరదాగా ఆట పట్టించు.
నిజంగా అలా ఉంటే ఏం చేస్తారు? యాక్సెప్ట్ చేస్తారా జెన్యున్ గా?
ఏమో నేనైతే చేయను.
చేయరు. షూర్?
షూర్.